Akkineni Nagarjuna గారు ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పటి నుండి, అంటే గత అరవై ఐదేళ్లుగా కూడా ఏమాత్రం తగ్గని గ్లామర్ మెయింటైన్ చేస్తూ వరుస సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తూ ఉన్నారు. రీసెంట్గా నాసామిరంగతో సూపర్ హిట్ అందుకున్న నాగార్జున గారు బిగ్ బాస్ హోస్ట్గా కూడా వరుస సీజన్స్ చేస్తూ సందడి చేస్తున్నారు. అయితే ధనుష్ కాంబినేషన్లో నాగార్జున గారు కుబేర మూవీతో మళ్ళీ మన ముందుకు రాబోతున్నట్లు తెలుస్తుంది. అలాగే బిగ్ బాస్ హోస్ట్గా కూడా కంటిన్యూ చేస్తున్నారు. అయితే నాగార్జున గారు సోషల్ మీడియాలో అంతగా యాక్టివ్గా కనిపించారు. అయితే రీసెంట్గా ఎయిర్పోర్ట్లో జరిగిన ఒక సంఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్స్ అంతా నాగార్జున గారిని విమర్శిస్తూ తిడు తిట్టిపోస్తున్నారు. దీనిపై స్పందించిన నాగార్జున గారు క్షమాపణ కోరారు. అయితే ఎయిర్పోర్ట్లో ఒక వ్యక్తి నాగార్జున గారితో మాట్లాడాలని అతను నాగార్జున గారిని తాకబోతుండగా బౌన్సర్ అతన్ని నెట్టి పక్కకు తోసేశాడు. దీనిపై స్పందించిన నాగార్జున గారు, నన్ను క్షమించండి, నేను గమనించుకోలేదు, ఇకపై ఇలా ఎప్పుడు జరగకుండా చూసుకుంటానంటూ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారిందనే చెప్పొచ్చు. ఆ వీడియోని మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.